మీకు ఒక చిన్న కథ వివరిస్తాను. ఇందులో నీతి ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఒక వ్యక్తి అతని జీవితకాలంలో ఒక 60 బంగారు నాణాలు సంపాదిస్తాడు. ఆ సంపాదించినది దొంగల పాలు కాకుండా ఒక కుండలో పెట్టి దొడ్డు వైపు గొయ్యి తీసి అందులో పాతిపెట్టి రోజు దాన్ని తీసి చూస్తూ ఉంటాడు. 60 ఉన్నాయా లేదా అని తీయటం చూసి 60 లెక్క పెట్టి మళ్ళీ అందులో పెట్టేసి పెడుతూ ఉంటాడు. ఇలా కొంతకాలానికి ఒక దొంగ చూస్తాడు. అవి చూసి ఒక నైటు అవి ఏం చేస్తాడంటే 60 బంగారు నాణాలు తీసేసి 60 బంగారు నాణాల బదులు 60 కుండ పెంకులు కట్ చేసి అందులో వేసేస్తాడు. వేసేసి మూత పెట్టేసి యథావిధిగా పెట్టేస్తాడు. మన్నాడు అతను ఎప్పటిలాగే తీసి చూస్తే అందులో బంగారు నాణాలు ఉండవు, కుండ పెంకులు ఉంటాయి. లబోదిబోమంటూ రాజుగారి దగ్గర పరిగెట్టి ఫిర్యాదు చేస్తాడు. ఫిర్యాదు చేసిన తర్వాత అప్పుడు ఆ రాజు సరే ఇతను పోయిన దొంగ ఎవరో దొంగిలించాడంటారు, మంత్రిని వెళ్ళి చూడమంటే మంత్రి వచ్చి చూస్తాడు. చూసిన తర్వాత అక్కడంతా పరిశీలించి నవ్వుతాడు. నవ్వితే అప్పుడు ఇతనికి కోపం వస్తుంది. ఏంటండి మంత్రి గారు అలా నవ్వుతారు, నావేం బంగారు నాణాలు పోయినాయి అంటే ఎన్ని ఉన్నాయి అన్నాడు. 60 అన్నాడు. 60 బంగారు నాణాలు నీ దగ్గర నువ్వు సంపాదించావు, అది నువ్వు ఎలాగో ఖర్చు పెట్టుకోలేవు, రోజు చూసి మురిసిపోవటమే. అవతల వాడు దొంగిలించి పెట్టుకోలేవు, వాడన్నా ఖర్చు పెట్టుకుంటాడు, నువ్వు ఎలాగో ఖర్చు పెట్టుకోవు. నీ దగ్గర 60 బంగారు నాణాలు ఉన్నా ఒకటే, 60 కుండ పెంకులు ఉన్నా ఒకటే. ఆ కుండ పెంకుల్నే బంగారు నాణాలు అనుకుని జీవితాన్ని గడిపేయని చెప్తాడు. ఈ కథలో నీతి ఏంటంటే చాలామంది ఇలాంటి వాళ్ళే ఉంటారు. వాళ్ళు సంపాదిస్తారు, సంపాదించింది వాళ్ళు ఉపయోగించుకోరు, ఇతరులకు కూడా దానం చేయరు. అలాగా జీవితాన్ని వాళ్ళు గడిపేస్తూ ఉంటారు. ఇందులో మనలో చాలామందిని ఇలా చూడొచ్చు. కనీసం వాళ్ళ సొంత దానికి కూడా వీళ్ళు ఉపయోగించుకోవటం జరగదు. ఈ కథ మీకు వివరించడానికి గల కారణం ఏమిటంటే, యాక్చువల్గా మనలో ఇలా చాలామంది సంపాదించి అసలు వాళ్ళు కూడా ఖర్చు, మనం సంపాదించేటప్పుడు కొంత మనం ఖర్చు పెట్టకపోతే చాలా ఇబ్బంది కలుగుతుంది. దానికి చిన్న ప్రయోగం చేసి చూడండి. మీరు స్ట్రైట్గా కూర్చుని నేను బాగా సంపాదిస్తాను అనుకుని మెల్లగా గాలి తీసుకోండి, పొట్ట నిండా గాలి తీసుకుని అలా ఉంచండి. అంటే మీరు వదలకండి, అంటే మీరు ఖర్చు పెట్టట్లేదు సంపాదించిందని. ఖర్చు పెట్టకుండా ఉంటే మీకు ఏం జరుగుతుంది? గాలి వదలకుండా ఉంటే ఎంత ఇబ్బంది కలుగుతుందో అలాగే సంపాదించింది కొంత ఖర్చు పెట్టుకోకపోయినా అంతే ఇబ్బంది కలుగుతుంది. ఇక్కడ రెండు విధాలు మనం అర్థం చేసుకోవచ్చు. గాలి తీసుకోకపోయినా ప్రమాదమే, తీసుకుంది వదలకపోయినా ప్రమాదమే.
అందుకని తీసుకుని వదిలినోడు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాడు. అంటే ధనం సంపాదించడం ఒక ఎత్తు అయితే, దాన్ని మన అవసరానికి తగ్గట్టుగా ఖర్చు పెట్టుకోవటం కూడా ఒక ఎత్తు. అలాగని విపరీతమైన ఖర్చు చేసామని కాదు, కానీ కేవలం కొంతమంది గడ్డివాము దగ్గర కుక్క కాపలా పెట్టినట్టు సంపదలు పోగేసి అలా కాపలా ఉంచుతారు. అది కాపలా ఉండేటట్టుగా ఉంచి వాళ్ళు తినరు, ఇతరులకు పెట్టరు. ఇలాంటి వాళ్ళని మీరు చాలామందిని గమనించవచ్చు. ఆ కోవలోకి మీరు ఉండరని నేను అనుకుంటున్నాను.